అందరికీ నమస్కారం మా సోదరులందరికీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరూ ఇక్కడికి వచ్చేసిన సోదరులందరికీ గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు కోమల గురువులు గారికి గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారికి అలాగే మరి రోజు గత ముప్పై ఐదు రోజుల నుంచి జరిగిన ఎన్నికల ప్రచారంలోని అలాగే నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్లోని ప్రశాంతంగా మన విశాఖపట్నం పోలింగ్ ముందు జరిగినందుకు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇచ్చేసినందుకు మరి పేరు పేరిన దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ముందుగా వారందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముందుగా మన ఇన్న ప్రతి పోలింగ్ బూత్కి కూడా వెళ్ళటం జరిగింది వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా మహిళలు ఎక్కువగా బార్లు ఉండటం ఓటు వేయాలని ఉదయం ఏడు గంటల నుంచి వారు వచ్చి ఉండడం ఓటర్లో మహిళల్లో చైతన్యత రావటం ఈ విధంగా ఎన్నికలు ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలి ఆ ఓటును కూడా ఈరోజు నాకైతే ఖచ్చితంగా ఈరోజు మహిళా పక్షపాతీగా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్న పెద్దలు మా పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు స్పష్టంగా ఈవేళ మళ్ళీ వారిని తెచ్చుకోవాలనే ఆలోచనతో మహిళలు కనబడడం జరిగింది నాకైతే ఫ్యాన్ గాలి వీస్తుంది అనేది ఫీలింగ్ అయితే నేనైతే నేనైతే ఫీల్ అవుతున్నాను మహిళలు ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగి మద్దతు ఇస్తారు మళ్ళీ తీసుకొస్తారన్న వారి ఆకృతి అనేది వారి కనబడడం గమనించాను మరి ఈరోజు ఎన్నికల పోలింగ్ కూడా నిన్న ఈ నైట్ దా అయిన దాన్ని బట్టి ఎంపీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వరకు సుమారు అరవై ఐదు పాయింట్ ఐదు శాతం వరకు ఎన్నికలు పోలింగ్ జరిగింది అనేది మరి రావటం మరి గత సరళ కంట కాస్త ఎక్కువని కూడా భావించడం జరుగుతూ ఉంది గత జరిగిన దానికంటే ఈసారి ఎక్కువ మంది పాల్గొన్నారు అని చెప్పని ఇవన్నీ శుభ పరిణామం ఎక్కువ మంది పాల్గొనడం అనేది ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది అంటే వాళ్ళు ఇచ్చిన ఓటుతోనే వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేయాలనుకున్నా ఆ ఈ ఈరోజు ఈ ప్రాంతం డెవలప్మెంటు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అట్లా పాలు పంచుకొని నేను కూడా భాగస్వామ్యాల చైతన్యం రావడం దాన్ని శుభపరిణామంగా భావిస్తున్నాను అలాగే ఏదైతే ఈరోజు ఎన్నికల్లో ప్రత్యేకించి చెప్పామో మేనిఫెస్టోలో ఇచ్చినవి ముఖ్యమంత్రి గారు ఏదైతే అవన్నీ ఇచ్చి చేశారో దాన్ని కంటిన్యూ చేస్తామనే దాన్ని ఈరోజు ఖచ్చితంగా అవి జరుగుతాయని ఒక నమ్మకం ప్రజల్లో కనబడటంతో పాటు ఏదైతే మరి నేను తిరిగినప్పుడు కూడా మనీ ఏదైతే మా స్టాండ్ ఇదే అనుకొని పార్టీ స్టాండ్ కానీ మా స్టాండ్ కానీ ఏదో చెప్పామో దానికి ఖచ్చితంగా ప్రజలు అవకాశం ఇస్తారని భావిస్తున్నాను ఖచ్చితంగా వాటికి నిలబెడతామని కూడా ఆ స్టాండ్స్ నిలబడతామని కూడా తెలియజేస్తున్నాను ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని ముప్పై ఐదు రోజుల నుంచి వారు చేస్తున్న విరాళ కృషి ఇవాళ కార్యకర్తలే పార్టీకి పట్టుదమలు వారు ముందులో పాలు పంచుకున్న పేరు పేరిన పార్టీ పెద్దలందరికీ అలాగే నాయకులకు అలాగే ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడాను మీ ద్వారా పేరు పేరిన మరి కార్యక్రమం విజయవంతంగా ఎన్నికల్లో పోలింగ్ వరకు కూడా వారు కృషి చేసినందుకు వారందరికీ కూడాను మరి మా మీడియా సోదరులు పత్రికా సోదరులు కూడా చైతన్యతం చేసి తీసుకొచ్చారు మీకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్ర అభివృద్ధి దిశగా వెళ్తుందనే ఓ అయితే మరి రేపు రానున్న రిజల్ట్ లో ఖచ్చితంగా వస్తుందని మనం నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు గౌరవ మంత్రి గారు మాట్లాడతారు ఎన్నికలు పోలింగ్ జరిగింది రాష్ట్రం అంతగా కూడా ఈ దేశంలో ఏదైతే కోరుకుంటామో అదే విధ రీతిలో ఫ్యాన గాలి బ్రహ్మాండంగా వేసిందన్న ఈ ప్రాంతం ఆ ప్రాంతం ఇక్కడ అక్కడ కాకుండా మొత్తం అటు రాయలసీమ ఇటు కోస్తా ఇటు ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి అని రెండు కార్యక్రమాలు చేశాను అనే మా నేత మా నిదం ఉందో దాన్నే మళ్ళీ నేను కొనసాగిస్తానని చెప్పారు మాయ చెప్పుకుంటా మోసం చెప్పుకుంటా దాన్ని ప్రజలు సర్జించారు ఇది కొత్త వరవడి అందుకే అంత పెద్ద ఎత్తున మహిళలు ఎందుకంటే మా మా దగ్గర సంక్షేమంలో రుద్ధి పొందిన మహిళలు డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం నాలుగు శాతం మంది మహిళలు పెద్ద ఎత్తున వచ్చి మా తాలూకా ఆత్మగౌరవం కాపాయాడు జగన్మోహన్ రెడ్డి గారు నా అన్నగా నా తమ్ముడుగా నా బిడ్డగా అని వాళ్ళందరూ కూడా అందుకే మీరు ఎక్కడ చూసినస్తే బాలు తిరిగి మహిళలు వచ్చి ఉన్నారు దాంతోపాటు రుజులు మాకు ఇంట్లో గౌరవం పెరిగింది ఊర్లో గౌరవం పెరిగింది మమ్మల్ని వచ్చి చేతిచ్చి ఆదుకున్నాడు ఈయన ఓడో తెరంగా పెన్షన్ ఉన్నది ఆ సమాజ ఎప్పుడు మీ జీవితంలో చూడలేదు పేదరికమైన మా తిరిగి కంట ఈయన జగన్మోహన్ ఆదుకున్నాడు దాన్ని మరిపించాడు ఈ బా ఈ బాపది కావాల పట్టు ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు తెలుగుదేశం పట్ల ఎన్నో కుతంత్రాలు పండింది ఎన్నో క్విక్తులు చేసింది ఎన్నో అబద్ధాలు చెప్పింది ఎన్నో మోసాలు చేసింది ఒకటి కాదు రెండు కాదు సడన్గా మధ్యలో ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది లేని చట్టాన్ని తీసుకొచ్చి రైతులను మొప్పిడదామని చూస్తుంది కానీ రైతు ఎక్కడ కూడా చెక్ చదవాలి సంక్షేమం ఆపడానికి ప్రయత్నం చేసి వాళ్ళని తిరిగి మళ్ళీ మా మేము మేమే దాంట్లో లో డబ్బులు లేవని చెప్పి మోసం చేయడం ప్రయత్నం చేసింది అయినా మోసం వాళ్ళు తినేసరికి నిజాలు తెలుసు అందుకే చేశారు అందుకు రాజకీయాల్లో ప్రజా జీవితాల్లో నిజాయితీ ముఖ్యం చెప్పింది చేయడం అనేది ముఖ్యం ఓ బ్రాండ్ మాట తప్ప మాట తప్పుడు మనం తిప్పరండి అది స్వర్గీయ రాజశేఖర్ గారికి ఉంది మళ్ళీ జగన్మోహన్ గారికి వచ్చింది ఆ వారసత్వం అదే రీతిలో ప్రజలందరూ కూడా వచ్చారు తప్పకుండా ఏదైతే నిన్న ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వం నాలుగో తారీఖున జూన్ నాలుగుని లెక్కిం ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే కన్నుల పండుగ ఏదైతే ఉన్నాయో ఆకాంక్షల్ని నెరవేర్చడమే కాకుండా ఏవైతే ప్రభుత్వ ఉద్యోగులు రిఫార్మ్స్ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ అటు విద్యలో కానీ వైద్యంలో కానీ దాంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా విశాఖ మిజన్ ఏదైతే ఉందో మెజన్ అచీవ్ చేస్తూ ఉద్యోగ అవకాశాలు ఇస్తూ జూన్ నాలుగు నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది ముఖ్యంగా ఇందులో పాల్గొన్న ఈ ఎన్నికల్లో ఎన్నో విడుదలకి పాల్గొని ఎన్నో ఇబ్బందులు ఓర్చి ఎన్నో మాయ మాటలకి లొంగకుంటా పిల్లలు వంగుకుంటా ఉన్న మా కార్యక్ర మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు అలాగే ఓటర్ మాటర్ సోదరులు సోదరి అందరికీ కూడా వ్యక్తిగతంగా పార్టీ పరంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను ఎందుకంటే బాగా సంగ్రామం ఎన్ని కుయెత్తులు పన్నాలో దానిలో అన్ని అన్ని కుత్తులు అన్ని చెప్తాం కదా బాధ దండోపాయాలు అన్ని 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 ఉపయోగించారు ఒకటి కాదు రెండు కాదు ఆఖరికి స్వయాన్న రాజీనామా పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి లేఖను కూడా సృష్టించి దీని బట్టి తెలుస్తుంది తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ కూటమి దిగుజారి నిర్ణయానికి ఇది పరాకాష్ట ఇది ఒక మచ్చిలాంటివి చిన్న చిత్ర విషయం అంటే ఏదైనా ఏదో విధంగా వాళ్ళకి వచ్చిన కొత్తతో శ్రుద్ధ రాజకీయాలు చేసి బయటపడాలని ఏం పడతారు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకి ఉన్న చెబుతూ మా ఈ రాష్ట్ర ప్రజానికి అందరూ తెలుసు మాయా మోసం దగా అలాగే రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి తెలుసు ఏదైనా చెప్తుంది చేస్తారు చేసింది చెప్తారు రైతు పెట్టేవాడిగా ఉండాలి కానీ చీ పట్టేవాడిగా ఉండకూడదు చీ పెట్టేవాడిగా ఉండాలని నానుడిని విశ్వస్తారు పేదవాడు కానీ ఉన్నాయంటే వాళ్ళకి చేతి ఇవ్వాలి పేద పేదవాడు పేదవాడిగా ఉండకూడదు రైతు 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 కూలీ రైతు కూలి రైతు కూలీగా ఉండకూడదు వాళ్ళు డాక్టర్ ఇంజనీర్ అవ్వాలి అని నమ్మిన వాళ్ళు కూలి కూలీ ఉండకుంటే కూలి కూడా పెద్దవాడు అవ్వాలి కార్పొరేట్ అవ్వాలని నమ్మిన వ్యక్తులు వీళ్ళు ఆ విధంగా నమ్మారు కాబట్టి ఆ విధమైన మేనిఫెస్టోని ఇచ్చారు కాబట్టి మా ఏం చెప్పకుండా ఐదు సంవత్సరాలు మళ్ళీ రిపీట్ చేస్తారని ఐదు సంవత్సరాలు నా పరిపాలన నమ్మి మీకు మంచి జరిగితేనే నాకు ఆశీర్వించ కోరిన నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు జగన్మోహన్ ఒక్కరే కాబట్టే ఆయన మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆశీర్వదిస్తు ఆశీర్వదించిన ఆ తల్లులకి మహిళా మళ్ళీకి సోదరులకి అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞప్తూ ఇదే విధంగా మా ముఖ్య మా పార్టీ కార్యకర్తలు అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది చెప్పారు సచివాలయం వ్యవస్థ పెట్టారు విలువ లేకుండా చేశారు అని సచివాలయం వ్యవస్థ పెట్టింది అవినీతి రూపం కార్యకర్త ఎప్పుడు కూడా నాయకుడి గుండెల్లో పార్టీ గుండెల్లో ఉంటాడు ఏదైతే జన్మభూమి కమిటీ లాంటివి ఎవరి తేవేతుందో అలాంటివి లేకుండా ఉండడానికి సచివాలయం వ్యవస్థ ఏదైతే పూజ బాపూజీ కళల కన్నా గ్రామ సౌరాజ్యం గుమ్మం ముందే పరిపాలన ఉండాలని కోరుకున్నాను ఆ వ్యవస్థ అది అది బాగా మా కార్యకర్త అందరూ కూడా అర్థం చేసుకున్నారు వాలంటీర్ వ్యవస్థ ఎంత దిగ్జయంగా జరిగిందో మన కరోనా వచ్చినప్పుడు కానీ తర్వాత జరుగుతున్న కార్యక్రమాలు కానీ ఏ విధంగా నూరు నూరు శాతం దేశానికి దిక్సిద్ధి అది కొలమానిక ది దిక్సుగా ఉన్నదో మానిటరీ వ్యవస్థ వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం సంక్షేమ అభివృద్ధిలో పాల్పంచుకోవడం చాలా సంతోషం వాళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లం అక్కడ ఈ కార్యక్రమాన్ని చేశారు ఎన్నో రోజులు చూసిన ప్రయత్నం చేశారు దౌర్జిధ్యాలు చేయడానికి చూశారు మీ సమయం పాటించాం మా కార్యకర్తకి మేము ఇన్ఫార్మ్ చేస్తాం మేము అందరికీ చెప్పాం వాళ్ళ స్థానం కోల్పోయారు చంద్రబాబు స్థాయి నుంచి భాష మీద ఇష్టం వచ్చినట్టుగా భాషని సభ్య సమాజంలో ఎవరు వెన్ను భాషను మాట్లాడుతున్నారు కాబట్టి రేపు రెండు ఇంకా ఉద్రిక్తంగా ఉంటాయి వాళ్ళ తాలూకా మాటలు కానీ చేష్టలు కానీ వాళ్ళ చేతలు కానీ ఎవరు కూడా ఉద్రేకపడద్దు మన మన ముందుల కర్తవ్యం రేపు ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ నాయకత్వంలో అధికారం తీసుకురావాలి పేద ప్రజలకు మనం ఇవ్వాలి వాళ్ళు ఆర్థిక మెరుగుపరచాలి అది సమాజంలో సమా సమాజ బా సమాజం బాధ్యతది ఒక పౌరుడిగా అని చెప్పాం మా మా క్యాడ అందరికీ మా ముఖ్యమంత్రి చాలా ఇష్టం అది మా మా పార్టీ అధ్యక్షు ఆ ప్రకారం మా అందరూ కూడా సమ్మెం పాటిస్తూ ఎక్కడ ఏ విధమైన కవింపులు వచ్చినా సరే ఏ ఒక్కరు కూడా ఏ కవ్వకుండా సహనం సహనంగా ఇంత పరిసరేజ్ పోలవడానికి నా కార్యకర్తను సహకరించిన ప్రతి కార్యకర్తకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను మీరు పార్టీ నాయకత్వం గుండెల్లోనూ పార్టీ గుండెలో మీ అందరూ ఉన్నారు మీ గౌరవం పెరిగే విధంగా రాబోయే కాలం ఉంటుందనే విషయాన్ని కూడా మీ సందరం తెలియజేస్తూ అలాగే పాత్రికే సోదరులు సరే మన మన దగ్గర వచ్చి ఎక్కడ దగ్గర గాయి మొక్క ఉన్నట్టు ఈ పాత్రిక సోదరులు ఒక ఈటీవీ ఒక ఏబిఎన్ఓ లేకపోతే ఒక టీవీ ఫైవ్ ఉంటే ఉండొచ్చు మేబి అయినా మిగతా ఉన్న మీ అందరికీ కూడా సోదరులందరికీ కూడా మీ అర్థంలో మీరు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు కూడా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సార్ ఇప్పుడు ఆ పార్టీ మీడియా ఉత్తరాంధ్రలో టార్గెట్ చేసుకున్నారు కారణం ఏంటని భావిస్తారు మీరు నాకు ఒక్కరికే టార్గెట్ వాళ్ళు ఏం చేస్తారు ఎవరైతే వాళ్ళకి కొరకరాని కొరకగా ఉంటామో లేకపోతే ప్రజలతో ఆదాయం ఉంటుందో వాళ్ళని టార్గెట్ చేయడం రాజకీయాల్లో సాహసం ఆరోగ్యంగానే వాళ్ళు టార్గెట్ చేశారు దానికేముంది వాళ్ళు టార్గెట్ చేసినంత టార్గెట్ నేను అనుకోను అది వాళ్ళ చేతకాంతనం అనుకుంటాను అంటే టార్గెట్ చేతకాంతరం వచ్చాము మనం చెప్పాను కదా భాషని అన్నీ ఆ కుటుంబంలోనే పదవులు అని చెప్పారని మాట్లాడి చంద్రబాబు నాయుడు అతను మాట్లాడచ్చు ఆ మాట గుళ్ళు ఎందుకు మంచులో మంచి కదా ఆ కుటుంబం మేము వచ్చి ప్రతిపక్షంలో మేము నాయకులయ్యాం రాష్ట్రం అధికారులు లేనప్పుడు మేము వచ్చి ఎదుర్కొని మేము అందరం కూడా నేనైనా ధ్యాన్సే అయినా మా తమ్ముడు అప్రాంతి అయినా లేదు మా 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 పల్నాయుడు మా అయినా అందరూ ఉన్నాం కానీ చంద్రబాబు నాయుడు కాదు కదా అలా మామూలుగా ఎన్నుపో అయ్యాడు వాళ్ళ కొడుకు వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు అతను నామినేషన్ పదవి తీసుకున్నాడు తర్వాత అధికారంలో పోటీ చేసినప్పుడు ఓడిపోయాడు కొడుకు తోడు నుండి వచ్చి అధికారం అలా అన్నా నాన్నగారు అంటే చెప్పా బాబాయ్ చెప్పా అవుతాడు అతను వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు మరి చంద్రబాబు నాయుడు బావమరిది ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే మేము ఎవరం కూడా పార్టీ అధికారం ఉన్నప్పుడు అవ్వలేదు మరి వాళ్ళు వాళ్ళు గారు వచ్చి ఇంకో పార్టీలో ఉన్నారు నాయకత్వం అంటే ఐదుగురు ఆ కుటుంబాలు ఎక్కువ వాళ్ళ కుటుంబ అది కుటుంబం అలా మాది కుటుంబం మాకు ఆ పదం లేని ఏం మాట్లా అంటే ఇవాళ చూస్తే ఇవి రాజీనామా లేక ఎంతో దిగుజారిపోతే ఎవరైనా దానికి మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని సిపి కంప్లైంట్ చేసి దీని పూర్వకూలాలి ఎక్కడ నుంచి వచ్చింది ఏంటని అని చేయమని చెప్పడం ఎందుకు పార్టీలో కేంద్రగోళం చూస్తుంది అవునా కదా అది కాబట్టి అది ఓకేనా అతను ఏమిస్తాను అవగాహన ఉంది మాట్లాడతాను భద్రపరచడం ఆంధ్ర యూనివర్సిటీయా లేకపోతే నండి కాలేజీయా లేకపోతే ఇంకా రఘు కాలేజీయా ఇంకోట అనేది కాదు అది ఎలక్షన్ కమిషన్ ఇష్టం ఏం మాట్లాడతారు తెలియని తెలియని మనుషులు వ్యవస్థ గురించి అవగాహన లేకపోతే ఇలాంటి మాటలు వస్తాయి వ్యవస్థ గురించి అవగాహన ఉన్నప్పుడు మాట్లాడరు వ్యవస్థ మీద అవగాహన లేకపోయినప్పుడు వాళ్ళ వ్యక్తులు మాట్లాడే మాట ఇది ఎందుకంటే ఆయనకు వ్యవస్థంగా తెలీదు ఆయన వ్యాపారం చేసుకుంటూ తెలుసు కాబట్టి ఆయనకి ఇలాంటి మాట్లాడాలంటారు ఎవరికి వస్తు ఉంటుందండి మాకు వచ్చిన ఆంధ్రప్రదేశ్ అది కష్టంలో ఉంటుంది ఏం మాట్లాడతారు ఇంకేండింతేనా ఓకేనా జాయిన్ పర్తి థ్యాంక్ యూ